Hi friends, welcome back to our knowledge channel. Today topic is ఎడ్గార్ డెల్ అనుభవ శంకువు అండి. ఇదైతే చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. ఇప్పుడు ప్రజెంట్ మనకి తెలంగాణలో టెట్ ఎగ్జామ్స్ జరగబోతున్నాయి కదా. సో అందరూ కూడా ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఈ వీడియోస్ అన్నీ ఒకసారి చూసుకొని వెళ్ళండి, మీకైతే చాలా చాలా యూజ్ అవుతాయి. అసలు ఎడ్గార్ డేల్ అనుభవ శంకువుని ఎవరు రూపొందించడం జరిగింది? ఎడ్గార్ డేల్ అనే వ్యక్తి రూపొందించడం జరిగింది. దేనికోసము అంటే పిల్లల అభ్యసనాలను అతను పరీక్షించి ఆ అభ్యసనాలు ఎలా ఉంటాయి ఒక ఆర్డర్ వైజ్లో క్రమ పద్ధతిలో అయితే ఈ శంకు రూపంలో మనకి రూపొందించడం జరిగింది. అవేంటో చూసుకుందాము. ఫస్ట్ వన్ ప్రత్యక్ష ప్రయోజనాత్మక అనుభవాలు, నెక్స్ట్ కల్పిత అనుభవాలు, నెక్స్ట్ నాటకీకరణ, ఫోర్త్ వన్ ప్రదర్శనలు, ఫిఫ్త్ వన్ క్షేత్ర పర్యటనలు, సిక్స్త్ వన్ ప్రదర్శనలు లేదా exhibits, seventh one televisions, eighth one చలనచిత్రాలు, నైన్త్ వన్ రేడియో రికార్డులు కదలని చిత్రాలు, టెన్త్ దృశ్య సాధనాలు అండ్ లెవెన్త్ లాస్ట్ వన్ శాబ్దిక చిహ్నాలు. ఈ అభ్యసనాలు అయితే మనకు ఒక క్రమ పద్ధతిలో ఈ శంకు రూపంలో రూపొందించాడు. సో ఈ పైన భాగాన్ని మనం ఏమంటాము? అగ్రభాగము లేదా శిఖర భాగము, శీర్ష భాగము, కొన భాగము, ఈ నాలుగు పేర్లతో అయితే మనము పిలవవచ్చు. అండ్ క్రింది భాగాన్ని ఆధార భాగము లేదా పీఠ భాగము లేదా మూల భాగము అని చదువుతాము. ఈ పైన మనకు వచ్చేసి అమూర్త అనుభవాలు అనేవి ఉంటాయి. అమూర్తము అంటే ఏంటి? కంటికి కనిపించనివి అనేవి ఈ పైన భాగంలో ఉంటాయి ఈ శంకువుకి. అండ్ క్రింద భాగంలో మూర్త అనుభవాలు. మూర్త అనుభవాలు అంటే ఏంటి? కంటికి కనిపించే వాటిని మనము మూర్తము, మూర్త అనుభవాలు అంటాము. సో ఎడ్గార్ డేల్ శంకువులో పైనుండి కిందికి అమూర్తం నుండి మూర్తానికి వెళ్తుంది అండ్ క్రింద నుండి పైకి మూర్తం నుండి అమూర్తానికి వెళ్తుంది. ఓకేనా? అంటే పైనుండి కిందికి కంటికి కనిపించని వాటి నుండి కనిపించే వాటికి వెళ్తుంది, క్రింద నుండి పైకి కనిపించే వాటి నుండి కంటికి కనిపించని వాటికైతే వెళ్ళడం జరుగుతుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, అమూర్తము అంటే కంటికి కనిపించనివి, మూర్తము అంటే కంటికి కనిపించేవి. ఓకేనా? అండ్ ఎడ్గార్ డెల్ ఎడ్గార్ డేల్ శంకువులో మనకి అత్యధిక అభ్యసనంను సూచించినది అంటే ఏంటి? ప్రత్యక్ష ప్రయోజనాత్మక అనుభవాలు. అత్యల్ప అభ్యసనంను సూచించినది అంటే ఏంటి? శాబ్దిక చిహ్నాలు. అతి మూర్త దశలో ఉన్నవి ప్రత్యక్ష ప్రయోజనాత్మక అనుభవాలు, అతి అమూర్త దశలో ఉన్నవి శాబ్దిక చిహ్నాలు. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే మనకి ఎగ్జామ్లో క్వశ్చన్స్ అడుగుతారు. సో అందరూ కూడా ఈ టాపిక్ని చూసుకొని ఎగ్జామ్కి వెళ్ళండి. ఓకే, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.